అందితే జుట్టు, అందకపోతే కాలు. ఈ సామెత ఎందుకన్నాననేది ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రస్తుతం బిగ్ బాస్ లైవ్ లో 7వ వారానికి సంబంధించిన కెప్టెన్సీ టాస్క్ అనేది జరుగుతుంది. ఈ టాస్క్ లో మెయిన్ పాయింట్ ఏంటంటే ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయో వాళ్ళే కెప్టెన్సీ కంటెండర్ గా నిలుస్తారంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అలాగే బిగ్ బాస్ ఇంకొక ఆఫర్ ఏమిచ్చారంటే ఎవరైతే కంటెస్టెంట్స్ ఉన్నారో వాళ్ళు వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి వాళ్ళ దగ్గరున్న డబ్బులు ఇచ్చుకోవచ్చు అంటూ తెలియచేయడంతో రీతు అయితే తన పెర్ఫార్మెన్స్ స్టార్ట్ చేసిందనే చెప్పాలి. ఇక అసలు విషయానికి వచ్చేస్తే తనూజ ఒక్కతే రూమ్ లో ఉంది. ఈలోగా రీతు, డెమోన్ పవన్ తనూజ దగ్గరకు వెళ్లారు. అయితే రీతు తనూజాని అడిగింది, అరే నా దగ్గర చాలా డబ్బులు తక్కువగా ఉన్నాయరా, నువ్వు గాని నాకు హెల్ప్ చేస్తే బాగుంటుంది. ఒకవేళ నువ్వు హెల్ప్ చేయకపోతే నేను అవతల వాళ్ళ టీంలో ఎవరైతే డబ్బులు ఎక్కువిస్తారో వాళ్ళ టీంలోకి వెళ్ళిపోతాను అంటూ రీతు తనూజాని బెదిరించింది. అయితే తనూజ ఏమంది అంటే, రీతు నీకన్నా ఫస్ట్ నేను ఒకరికి మాటిచ్చాను, అంటే సాయికి నేను డబ్బులు ఇస్తానని చెప్పి మళ్ళీ నీకు ఇస్తాను అంటే అది కరెక్ట్ కాదు. ఒకవేళ నువ్వు నా టీంలో ఉండాలా లేకపోతే వాళ్ళ టీంలో ఉంటావా అనేది నీ ఇష్టం. నువ్వు మాత్రం మా టీంలో నుండి వెళ్ళిపోయి వాళ్ళ టీంలోకి వెళ్ళినా సరే మాకేమీ నష్టం జరగదు, నేనైతే ఆ టీంలోకి రాను అంటూ కళాఖండిగా చెప్పి, అలాగే నేను నీకైతే హెల్ప్ చెయ్యలేని రీతు అంటే రీతు తనూజ హెల్ప్ చెయ్యలేదని అది మనసులో పెట్టుకొని మొత్తానికి రీతు సంజన టీంలో జాయిన్ అయిపోయింది. ఈ కిందలో భాగంగానే డెమోను తనూజాని అడిగాడు, తనూజ ప్లీజ్ నాకేమైనా హెల్ప్ చేయొచ్చు కదా అంటే, నీకు హెల్ప్ చేయడానికి నేనెవరినరా, నీ టీం వేరు నా టీం వేరు, ఒకవేళ నువ్వు నా టీంలో ఉండి అడిగి ఉంటే నేను నీకు హెల్ప్ చేసేదాన్ని, అయినా నా టీంని నేను మోసం చేసి అంటే మాధురి గారిని మోసం చేసి మా గ్యాంగ్ లీడర్ని నీకెలా హెల్ప్ చేస్తాను అనుకుంటున్నావు అంటూ గట్టిగా ఇచ్చుకోవడంతో అక్కడి నుంచి డెమోన్ పవన్ కూడా వెళ్ళిపోయాడు. మొత్తానికి ఏదేమైనా సరే రీతు దగ్గర డబ్బులున్నా లేకపోయినా తనూజ అలాగా స్టాండ్ తీసుకొని తన టీముని గెలిపించడానికి ఉండుంటే బాగుండేది. కానీ ఊసరు వెళ్ళేలా రంగులు మారుస్తూ తనూజ డబ్బులు ఇవ్వనన్నదని మొత్తానికి సంజన టీంలో జాయిన్ అయిపోయింది. నిన్న ఇదే రీతు తనూజ ఎవరిది సంజన బ్యాగ్ కొట్టేసినప్పుడు పెద్ద రాద్ధాంతం చేసింది. ఫైనల్ గా బిగ్ బాస్ అది కలగ చేసుకొని ఇంతటితో గేమ్ అయిపోయిన తర్వాత ఓహో తనూజ దగ్గర ఇన్ని డబ్బులు ఉంటాయా అని రీతు ఆలోచించుకొని మొత్తం రీతుని తనూజాని కాకా పెట్టడానికి వెళ్ళింది. ఏదేమైనా సరే రీతు నిజంగానే కన్నింగ్ గేమ్ ఆడుతుందనే చెప్పాలి ప్రస్తుతం లైవ్ లో చూస్తే. మరి మీరేమంటారు? తనూజ మంచి పని చేసిందా రీతుకి డబ్బులు ఇవ్వకుండా? కానీ తనూజ ఒకే ఒక్క మాట అంది, నువ్వు ఎల్లుపోయినా సరే నా టీంకి నష్టం ఉండదు, నేను చూసుకుంటాను అంటూ. ఏదేమైనా తనూజ ఆట సూపర్ అనే చెప్పాలి అబ్బా. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.